జగిత్యాల జిల్లా రాయికల్ మండలం ఇటిక్యాలకు చెందిన వెంకటేష్, హరిత దంపతులు కట్నం వేధింపులతో ఎన్నో ఏళ్లుగా వేరే జీవితం గడుపుతున్నారు. అలాగే జగిత్యాల పట్టణానికి చెందిన ముస్తఫా, షిరిన్ సుల్తానా దంపతులు వరకట్నం, మెయింటెనెన్స్ కేసుల తిప్పులు ఎదుర్కొంటూ కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఈ రోజు జరిగిన లోక్ అదాలత్లో కొత్త మలుపు తిరిగింది. జిల్లా జడ్జి, ప్రధాన న్యాయమూర్తి రత్న పద్మావతి సమక్షంలో ఇరువురు జంటలు రాజీ చేసుకుని మళ్లీ ఒకటయ్యారు. ఒక్క క్షణం కోర్టు హాలు కన్నీళ్లు, క్షమాపణలు, హర్షధ్వనులతో నిండిపోయాయి. తర్వాత వెంకటేష్, హరిత, ముస్తఫా, షిరిన్ సుల్తానా దంపతులు ఒకరి ఒకరు పూలదండలు మార్చుకుని కొత్త జీవితానికి సంకేతం ఇచ్చారు. ఆ దృశ్యం చూసి అక్కడున్న వారి చేతులెత్తి చప్పట్లు ఆగలేదు. ఆ సందర్భంగా జడ్జి వీరందరినీ అభినందిస్తూ కలహాలు ఎంత పెద్దవైనా రాజీతోనే పరిష్కారమని, కలిసే జీవితం కంటే విలువైనది ఇంకేదీ లేదని అన్నారు.
కలుసుకుంటే ఇష్టమే కదా, హ్యాపీగా. చెప్పు ఏమి? ఆనందం కలుసుకుంటారు కదా, చెప్పు మరి ఏమి? తీ అది బురుకుతి బురుకుతి మళ్ళా చూడు.
వద్దు, వద్దులేండి. Thank you so much to both the counsels on record and to both the parties. Reunion అనేది చాలా కష్టమైన పని. దీన్ని సాధించినందుకు ముందుగా కౌన్సిల్స్కి బిగ్ అప్లాస్. మీ ఇద్దరికి కూడా wish you happy marriage life from today onwards. New life start చేయండి. Start your new life from today onwards. Okay, God bless you both.
అలాగే అందులోని కౌన్సిల్స్ శ్రీ ఎం ప్రతాప్ గారు, అలాగే శ్రీ కె వెంకటేశ్వరరావు గారు, పార్టీస్ సిరిపురం.
25/22 దీంట్లో 498A కేసులో ఇద్దరు కూడా ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఈ యొక్క లోక్ అదాలత్ ఇనిషియేషన్ వల్ల, next concern advocate on record వాళ్ళ యొక్క కన్విన్సింగ్గా వాళ్ళు చెప్పడం వల్ల వీళ్ళిద్దరూ కూడా రాజీ కుదుర్చుకుని ఇద్దరు కలిసి ఉంటారని నిర్ణయించుకోవడం నిజంగా హర్షించదగిన విషయం. అందరం కూడా give big applause to both the couple. మీరు ఇవాళ నుంచి కూడా ఇద్దరు ఒకరినొకరు అండర్స్టాండింగ్ తోటి పిల్లల్ని మంచిగా చూసుకుంటూ హ్యాపీగా ఉండాలని చెప్తూ.